Chittoor జిల్లా పుంగనూరులో ఘనంగా krishnastami వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో పుంగనూరు టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ challa babu పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై challa babu ఫైర్ అయ్యారు. గత సంవత్సరం గుడికి రానివ్వకుండా పోలీసులు అడ్డుకున్నారని ఆరోపించారు. దేవాలయాల దగ్గర రాజకీయాలు చేయకూడదని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని హెచ్చరించారు.
సందర్భంగా ఈ నియోజక ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకు అందరికి కూడా ఆ కృష్ణుడి ఆశీర్వాదాలు ఉండాలని, భగవంతుడు అందరికి కూడా చల్లని చూపు చూడాలని చెప్పి, ఈ రాష్ట్రంలో ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని అందరి తరపున ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకందరికీ తెలుసు, ఎంతో ఈ రాష్ట్రం ఎన్నో ఇబ్బందులతో, ఎన్నో కష్ట నష్టాలతో, ఎన్నో దౌర్జన్యాలతో గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఉదాహరణకు చెప్తా ఉండా, లాస్ట్ ఈ సంవత్సరము భగవంతుని దర్శనం చేసుకోవాలని చెప్పి మేమందరం కూడా ఎంతో ప్రయత్నం చేసి ఈ కృష్ణ భగవాన్ని దర్శించుకోవాలని చెప్పి లాస్ట్ సంవత్సరం మేమందరం కూడా రావాలని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేసినా కూడా ఇక్కడికి ఆ రోజు ఉన్న ఈ మాజీ మంత్రి, ఇక్కడున్న ఎమ్మెల్యే, ఇక్కడున్న అనుచరులు మమ్మల్ని దరిదాపుల్లో కూడా రానియకుండా ఊరు చుట్టూ పోలీసులను పెట్టి దౌర్జన్యాలు చేసి ఈ కృష్ణ భగవాన్ని దర్శించుకునే దానికి భాగ్యం కూడా ఆ రోజు మాకు కలగనే. ఏ కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు అంటే వాళ్ళందరినీ కూడా ఊర్లో బయటనే అరెస్ట్ చేసి తరిమి తరిమి కొట్టి దౌర్జన్యాలు చేసినారు. ఈ రోజు చెప్తాండా ఆ పెద్దిరెడ్డికి, అయ్యా నువ్వు రా, నేను స్వాగతిస్తా, ఈ కృష్ణ భగవాన్ని దర్శించుకో, ఈ పుంగనూరు నియోజకవర్గంలో మేలు చేయి, అందరికీ మంచి జరగాలని కోరుకో, అంతేగాని దేవుని దగ్గర రాజకీయాలు.